విశాఖ ఎంపీ MVV సత్యనారాయణ యాదవులపై చేసిన అనుచిత వ్యాఖ్యలను తాము తీవ్రంగా ఖండిస్తున్నామని విశాఖ యాదవ సంక్షేమం సంఘం నాయకులు అన్నారు. శనివారం విశాఖలోని ఉషోదయ జంక్షన్లోని విశాఖ తూర్పు యాదవ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా సభ్యులు బొట్టా చిన్ని యాదవ్, కొడుబోయిన బాబ్జీ యాదవ్, నమ్మి అప్పలరాజు యాదవ్ మాట్లాడుతూ విశాఖ తూర్పు నియోజకవర్గం పరిధిలో సుమారు డెబ్బై వేల మంది యాదవులు ఉన్నారని, వీరికి తక్షణమే క్షమాపణ చెప్పకపోతే వచ్చే ఎన్నికల్లో తగిన బుద్ధి చెబుతామన్నారు.
యాదవ జాతిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన MVV సత్యనారాయణ వెంటనే యాదవ జాతి క్షమాపణ చెప్పాలి. వ్యాఖ్యలు చేసిన MVV సత్యనారాయణ క్షమాపణ చెప్పాలి. తూర్పు నియోజకవర్గం యాదవ హక్కుల పోరాట సమితి వారి ఆధ్వర్యంలో జరుగుతున్న నిరసన కార్యక్రమానికి మరి మేము రావడం జరిగింది. ఈ యొక్క నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన నమ్మి అప్పలరాజు గారు, అలాగే మన కొండుపోయిన బాబ్జీ గారు, అలాగే యాదవ్ మహిళా నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి యాదవుల అడ్డైన విశాఖ నగరంలో యాదవుల మధ్యన కూర్చొని మరి మేమైతే గట్టిగా అరిస్తే ఆ అరుపుకు గుండె ఆగిపోయే సమాజ వర్గానికి చెందినటువంటి పార్లమెంట్ సభ్యులు MVV సత్యనారాయణ యాదవుల జాతిని కించపరచడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే MVV సత్యనారాయణ గారు స్పందించి యాదవ జాతిని క్షమాపణ కోరపోతే మాత్రం రానున్న రోజుల్లో పార్లమెంట్ సభ్యులు MVV సత్యనారాయణ తీవ్ర పరిణామం ఎదుర్కోక తప్పదని మేము ఈ సమావేశం ద్వారా తెలియజేస్తున్నాం. యాదవులైన అడ్డాలో కూర్చొని నీకు ఎంత పొగరు, నీ తల పొగరు దించేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. నీ అంగబలానికి అర్ధబలానికి భయపడి యాదవ సోదరులు ముందుకు రాకపోవచ్చు, కానీ ఓటనే వజ్రాయుధంతో నీ తాలూకా పతనాన్ని మేము చూస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. వంద తప్పులు చేసిన శిశుపాలుడికి అవకాశం ఇచ్చాడు మా కృష్ణ భగవానుడు, కానీ నువ్వు వంద తప్పులు మీరిపోయావు. శ్రీకృష్ణ చక్రం నిన్ను ఎక్కడ ఉన్నాయి అంటాడుతుంది. ఈ సుశీల భారతదేశంలో అడుగడుగున యాదవ జనులు ఉన్నారు. నువ్వు ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా నీ పతనం కోసమే మేము ఈ పోరాటం చేస్తాము. నువ్వు తక్షణమే మేలుకొని మా జాతిని క్షమాపణ కోరపోతే మాత్రం నువ్వు ఎక్కడ ఉన్నా నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు. నిన్ను కొట్టం తిట్టం, కానీ మేము చేసే టార్చర్కి నీ అంతట నువ్వే నడి రోడ్డు మీద బట్టలు చింపుకొని యాదవ్లో నన్ను క్షమించండి అనే రోజు కోసం మేము ఎదురు చూస్తాం. దానికోసం మేము ఎంత దూరంగా వెళ్తామని ఈ సభాముఖంగా చేస్తున్నాం. వజ్ర ఓటు అనే వజ్రాయుధం తాలూకా సత్తాని మా యాదవ సామ్రాజ్యం చూపిస్తాం. అడుగడుక్కి వెళ్తాం, ఇంటింటికి వెళ్తాం. నీ ఓటమిని తూర్పులో నువ్వు నిన్ను ఘోరంగా ఓడించడమే యాదవ జయంగా మేము పనిచేస్తాం. లేదు ఎప్పటికైనా తేరుకొని నువ్వు క్షమాపణ చెప్తే నిన్ను క్షమించి వదిలేస్తామని ఈ యాదవ జాతి తరపున మీకు హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ MVV.
నా పేరు బొట్ట చిన్ని యాదవ్, అనకాపల్లి జిల్లా ప్రజా సంఘాల ఐక్యవేదిక అధ్యక్షుడిని, అలాగే యాదవ్ సంఘానికి రాష్ట్ర కార్యదర్శిగా కూడా పనిచేస్తూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ నమ్మి అప్పలరాజు యాదవ్. నేను భారతీయ యాదవ స్టేట్ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. అలాగే బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శిగా కూడా వర్క్ చేస్తున్నాము. మొన్న MVV గారు అంటే మన వంశీకృష్ణ గారిని తిట్టడం వల్ల ఆయన వాళ్ళిద్దరికీ కాంట్రవర్సీ ఉండడం అనేది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. అది అందరికీ తెలిసిన విషయమే. రాజకీయంగా ఉండొచ్చు, ఫైనాన్స్గా కూడా ఉండొచ్చు. కానీ ఆయన తిట్టినందుకు మేము, ఎందుకంటే ఆయన ఇండివిజువల్గా తిట్టాలి, ఆయన జాతిని ఉద్దేశించి కుక్కతోని లేకపోతే పందితో పోల్చడం అనేది కొద్దిగా ఆయన ఎప్పుడు కూడా యాక్చువల్గా అయితే ఎవరిని ఇంతవరకు నాకు తెలిసి అయితే మాట అనలేదు. ఈ రోజు జాతిని ఉద్దేశించి అనడం వల్ల ఇప్పుడు గత పది రోజులు బట్టి ఈ చాలా అలజడి జరుగుతూనే ఉన్నది. అందరూ నాకు ఫోన్లు కూడా చేస్తున్నారు, మీరు ఎందుకు ఖండనివ్వట్లేదు జాతిని ఉద్దేశించి అంటే వంశీకృష్ణ పందితో పంది జాతి అని అనడం అనేది కొద్దిగా జాతిని అన్నట్టే భావిస్తున్నాం అందరం కూడా. కానీ ఇది చాలా తప్పు. ఎందుకంటే మీరు జాతిని ఉద్దేశించి అనకపోతే ఖచ్చితంగా మీరు బేషరతుగా క్షమాపణ చెప్పి, ఎందుకంటే మీరు రానున్న రెండు వేల ఇరవై నాలుగులో మీరు విశాఖ ఈ తూర్పులో నిలబడుతున్నారు కాబట్టి అక్కడ ఉన్న అత్యంత జనాభాలో అక్కడే ఉన్నారు, ఈస్ట్లో ఉన్నారు. మీరు నిజంగా ప్రజలకి ఒక మీకు జాతి మీద అభిమానం ఉండి డెబ్బై వేల మంది, నాకు తెలిసి డెబ్బై వేల మంది యాదవులే ఉన్నారు ఈస్ట్లోని. ఖచ్చితంగా మీరు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఒకవేళ మీరు నిజంగా యాదవులను అనలేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు దాని మీద రేపు కౌంట్ ఇచ్చి చెప్తే మాత్రం వీళ్ళందరూ యాదవులు సంతోషపడతారు. మీ మీద ఏ విధమైన వ్యక్తిగతంగా కానీ నాకు ఏమీ లేదు. ఎందుకంటే మీతో పాటు మీ జర్నీ చేస్తున్నాను గత పదిహేను సంవత్సరాలు బట్టి. MVV సత్యనారాయణ గారు ఎలాంటి వాళ్ళు నాకు తెలుసు, బిల్డర్ అసోసియేషన్ కాడి నుంచి నేను బిల్డర్ అసోసియేషన్లో మెంబర్షిప్గా ఉన్నాను. కాబట్టి దయచేసి దీన్ని మీరు గుర్తించి, అంటే మొత్తం రాష్ట్రమే కాదు హైదరాబాద్ నుంచి కూడా ఫోన్లు వచ్చి మీరు ఏం చేస్తున్నారు వైజాగ్లో అనే పరిస్థితి తీసుకొచ్చారు. దయచేసి బేషరతుగా మీరు అందరికీ కలిపి ఉద్దేశించి అన్నారా లేకపోతే ఆయన సొంతంగా మీరు ఏమైనా అన్నారంటే మాత్రం క్షమాపణ చెప్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమ్మి అప్పలరాజు యాదవ్.
కోడిపోయిన బాబ్జీ యాదవ్ అండి, జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుని మాట్లాడుతూ ఉన్నాను. సో మా జాతీయ అధ్యక్షులు మేకల రాములు గారి అనుమతి మేరకు ఈరోజు ఇక్కడ వైజాగ్ ఇది ఏ జంక్షన్ అండి, ఉషోదయ జంక్షన్లో జరిగిన ర్యాలీలో మేము పాల్గొనడం జరిగింది. ఆల్రెడీ మా మేకల రాములు గారు దీని మీద కౌంటర్ ఇచ్చారు. MVV గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి నుంచి ఆయన బేషరతుగా మాకు వచ్చి యాదవులందరికీ కూడా క్షమాపణ చెప్పకపోతే దీన్ని మరింత తీవ్రతరం చేసి దీన్ని ఎంతవరకైనా తీసుకెళ్ళి మేము రాష్ట్ర వ్యాప్తం చేస్తామని చేసి చెప్తా ఉన్నాం. ఇంతటితో కానీ ముగిసిపోతే కనుక అవసరమైతే ఈ తూర్పులో నువ్వు ఎలా పోటీ చేస్తావో మా ఓట్లు అడగడానికి నువ్వు ఇంటింటికి వచ్చేటప్పుడు నేను ప్రతి గడపకి కూడా అడ్డుకుంటాం. మా యాదవులందరం ఒకటవుతాం. ఈ వైజాగ్లో ఉన్న మొత్తం యాదవుల్ని అలాగే రాష్ట్రంలో ఉన్న యాదవుల్ని కూడా ఒకటి చేసి నీ తాలూకు అంతు చూస్తున్నా కన్నా వెనకాడమని చేసి తెలియజేస్తాను. జై యాదవ్.